నేను ఈరోజు చెప్తుండేది ఒక్క అమ్మాయి ఉన్న వాళ్ళకైతే యూజ్ అవ్వదండి ఈ టిప్పు. ఇద్దరు అమ్మాయిలు ఉండి సేవ్ చేసే వాళ్ళకైతే కంపల్సరీగా యూజ్ అవుతుంది. ఒక్క అమ్మాయి. హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే ఈరోజు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ విషయం అయితే షేర్ చేస్తున్నాను. ఇది ఒక రకంగా టిప్ అనుకోవచ్చు అనమాట, మనీ సేవింగ్స్ గురించి. మనకు తెలిసిండేదే, ఇప్పుడు చాలా వరకు అందరూ సుకన్య సమృద్ది యోజన స్కీమ్స్ కడుతుంటారు కదా, ప్రతి అమ్మాయిలు ఉన్న ప్రతి పేరెంట్స్ కడుతుంటారు. అదైతే పక్కన మా పాప డిస్టర్బ్ చేస్తుంది, ఏమనుకోకండి ఇది ఒక రోజు. అదైతే నాకు తెలిసినంత వరకు చాలా మంచి స్కీమ్ అనుకోవచ్చు పిల్లలకి, ముఖ్యంగా అమ్మాయిలకి సేవింగ్స్ చేసే దాంట్లో. మెయిన్గా వచ్చేసి అమ్మాయిలకి 14 ఇయర్స్ అనుకుంటాను మనము స్కీమ్ కట్టాల్సింది. 14 ఇయర్స్ కడితే మనకు 18 ఇయర్స్ తర్వాత మనం రిటర్న్స్ తీసుకోవచ్చు అవసరం అనుకుంటే. 18 ఇయర్స్ తర్వాత పిల్లలకి ఎడ్యుకేషన్కి ఇస్తారు. తర్వాత 21 ఇయర్స్ తర్వాత ఇన్ కేస్ మ్యారేజ్కి కావాలంటే అప్పుడు ఫుల్ అమౌంట్ తీసుకోవచ్చు. మనకి 18 ఇయర్స్ తర్వాత ఎడ్యుకేషన్ కోసం తీసుకోవచ్చు అన్న విషయం అందరికీ తెలిసిండేదే. మనం ఎలా స్టార్ట్ చేస్తామో మామూలుగా అయితే అమ్మాయిలు పుట్టినాక ఫస్ట్ మంత్ నుంచే స్టార్ట్ చేసుకోవచ్చు అనుకుంటాను. Up to 14 years or 15 years మనం కడతాం కదా. దీంట్లో మెయిన్ థింగ్ ఏంటంటే ఫిక్స్డ్ అమౌంట్ ఉండదు. మనం ఇప్పుడు ప్రజెంట్గా అయితే 250 నుంచి పర్ మంత్ మ్యాక్సిమం ఎంతైనా కట్టుకోవచ్చు. నాకు తెలిసి ఇయర్లీ 1.5 అనమాట, అంటే 1,50,000 వరకు మ్యాక్సిమం అమౌంట్ మనం పే చేసుకోవచ్చు, అది సేవ్ చేసుకోవచ్చు ఈ స్కీమ్లో. నేను ఈరోజు చెప్తుండేది ఒక్క అమ్మాయి ఉన్న వాళ్ళకైతే యూజ్ అవ్వదండి ఈ టిప్పు. ఇద్దరు అమ్మాయిలు ఉండి సేవ్ చేసే వాళ్ళకైతే కంపల్సరీగా యూజ్ అవుతుంది. ఒక్క అమ్మాయి ఉన్న వాళ్ళు కూడా చూడండి, మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా ఇద్దరు ఉండింటారు కదా ఈ స్కీమ్ కట్టేవాళ్ళు, వాళ్ళకి షేర్ చేయండి. ఇదైతే నాకు తెలిసి చాలా మంచి టిప్పే అనుకుంటాను. నేను కూడా రీసెంట్గానే ట్రై చేశాను. మా హస్బెండ్ వచ్చేసి మంచిగానే థింక్ చేసావు, చాలా బాగుంది ఈ ఐడియా అని చెప్పారు. సరే మనం ఎందుకు షేర్ చేసుకోకూడదు, మనలాగా ఇంకొంతమందికి యూజ్ అవుతుంది కదా ఇద్దరు అమ్మాయిలు ఉన్న వాళ్ళకి అని చెప్పేసి వీడియో చేస్తున్నాను అనమాట. మెయిన్ టిప్ ఏంటంటే ఇప్పుడు మా పెద్ద పాపకు వచ్చేసి 9 ఇయర్స్ అండి, మా చిన్న అమ్మాయికి వచ్చేసి 4 కదా. మేము ఫస్ట్ పెద్ద అమ్మాయికి స్టార్ట్ చేసి ఉంటాము. తనకు 2017లో స్టార్ట్ చేసాము ఈ స్కీమ్ వచ్చేసి. స్టార్ట్ చేయడం అయితే చేస్తాం కానీ మామూలుగా నేను చేసాం కానీ కంటిన్యూగా అనమాట, కంటిన్యూగా వేయలేకపోయామన్నమాట. ఒక స్టేజ్ వరకు వేయగలిగాము, తర్వాత మాకు వేరే వేరే రీజన్స్ వల్ల పాపకు సేవింగ్స్ చేయడం కుదరలేదు. నాకు తెలిసి దాదాపు ఒక 2 ఇయర్స్ అయితే సింగిల్ రూపీ కూడా మేము వేయలేకపోయాము బ్యాంక్లో. తర్వాత ఇంకా ఇలా ఉంటే కుదరదు అని చెప్పేసి మేము ఇంకా కొంచెం మా ఎక్స్పెన్సెస్ ఇంట్లో తక్కువ చేసుకొని పిల్లల కోసం సేవింగ్స్ చేయడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. చిన్న పాపకు కూడా పుట్టినాక 1 ఇయర్కి స్టార్ట్ చేసాము. 1 ఇయర్ తర్వాత 1 ఇయర్కి స్టార్ట్ చేసాము. ఇప్పుడు నేను చెప్పబోయే టిప్ ఏంటంటే ఇద్దరు అమ్మాయిలు ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది. అందులో కొంచెం ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉండే వాళ్ళకైతే ఇంకా ప్రాఫిట్ ఉంటుందండి ఇది. I think 3 years 4 years అలా గ్యాప్, ఏజ్ ఎక్కువ గ్యాప్ ఉంటుంది కదా, వాళ్ళకైతే కంపల్సరీగా యూజ్ అవుతుంది. 1 ఇయరు కొంతమందికి ఎక్కువ ఏజ్ గ్యాప్ ఉండదు, 1 ఇయర్ అలా ఉంటుంది కదా, వాళ్ళకు కూడా కొంచెంలో కొంచెమైనా మనం ఎక్కువ సేవ్ చేసుకోవచ్చు. మనం మామూలుగా చేసుకునే దానికంటే ఇప్పుడు ఈ ప్రాసెస్లో మనం సేవ్ చేసుకున్నామంటే ఇంకొంచెం ఎక్కువ సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఏంటంటే చెప్తున్నాను, మనం మామూలుగా ఎలా సేవ్ చేస్తాం పిల్లల కోసము. ఇద్దరు ఉన్నారనుకోండి, ఒకవేళ 5,000 or 6,000 మన దగ్గర సేవ్ అవుతాయి అనుకోండి, మనం ఎలా వేస్తాము పిల్లలకి? 3-3,000 వేస్తాం. అది నార్మల్గా థింక్ చేసే ప్రతి పేరెంట్స్ అట్లా ఈక్వల్గా వేయాలి అనేది అనుకుంటాం కదా, ప్రతి పేరెంట్స్ అట్లనే వేస్తారు. నేను కూడా ఇన్ని రోజులు అదే వేసాను అనమాట, అలాగే వేసాము. కానీ నాకు ఒకటి ఈ మధ్యనే స్ట్రైక్ అయిందనమాట. పెద్ద పాపకేమో మనకు ఏమంటారు వేసే టైము తక్కువ ఉంది తనకి. నేను ఇంకా మ్యాక్సిమం అంటే ఒకవేళ 14 ఇయర్స్ వరకు అంటే నేను 5 ఇయర్స్ వేయగలుగుతాము, 15 ఇయర్స్ వరకు మనం వేయొచ్చు అంటే 6 ఇయర్స్ వేయగలుగుతాము. కానీ చిన్న పాపకి కొంచెం ఎక్కువ ఉంది, మనం సేవ్ చేసే పీరియడు ఎక్కువ ఉంది. మనం అలాగే అనుకుంటాం కదా. నేనేమనుకున్నానంటే సరే ఇప్పుడు పెద్ద పాపకి తక్కువ ఉంది, చిన్న అమ్మాయికి ఎక్కువ ఉంది కదా, మనం పెద్ద పాపకి ఇప్పుడు ఒకవేళ మనము 6,000 సేవ్ చేయాలి అనుకుంటున్నాం అనుకోండి, పెద్ద అమ్మాయికి 3,500 అంటే ఒక 500 రూపీస్ చిన్న పాపకి కట్ చేసేసి పెద్ద పాపకు యాడ్ చేస్తున్నాం అనమాట. తనకు 3,500 వేస్తున్నాము, తినకు 2,500 వేస్తున్నాము. మీరు ఇక్కడ మామూలుగా అనుకోవచ్చు అలా చేస్తే ఒకరికి ఎక్కువ అవుతుంది ఒకరికి తక్కువ అవుతుంది అని అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మా చిన్న పాపకి సేవింగ్స్ పీరియడ్ ఎక్కువ ఉంది కాబట్టి తినకు ఒకవేళ తక్కువైనా కూడా పెద్దగా ఏం ప్రాబ్లం ఏం రాదండి. ఎందుకంటే తనకు ఆల్మోస్ట్ ఇంకా 4 ఇయర్స్ మిగులుతుంది మనకు సేవింగ్స్ టైము. ఆ టైంలో మనం ఇద్దరికి సేవ్ చేయాల్సిన పరిస్థితి ఉండదు, ఒకరికే సేవ్ చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి పెద్ద పాపకి చేయాల్సిన అమౌంట్ కూడా మనం చిన్న పాపకి యాడ్ చేసుకొని అప్పుడు సేవ్ చేసుకోవచ్చు, ఇక్కడ కవర్ అయిపోతుంది అనమాట. పెద్ద పాపకు మ్యాక్సిమం అమౌంట్ ఇప్పుడు మనం ఈక్వల్గా చేస్తే ఏమవుతుంది అంటే పెద్ద పాపకి కొంచెం తక్కువ అమౌంటే అవుతుంది. ఎందుకంటే మేము ఫస్ట్ నుంచి తనకు తక్కువ వేసాం కొంచెం అమౌంట్. మాకు మధ్యలో ఒక 2-2.5 years అస్సలు చెప్పాను కదా, సింగిల్ రూపీ కూడా మేము సేవ్ చేయలేకపోయాం తనకు. అలా చేస్తే ఏమవుతుంది అంటే పెద్ద పాపకి తక్కువ అమౌంట్ సేవ్ చేయగలుగుతాము, చిన్న పాపకు ఎక్కువ అమౌంట్ సేవ్ చేయగలుగుతాం అనమాట. అదేదో ఇప్పుడు చిన్న అమ్మాయికి కొంచెం తక్కువ చేసుకొని పెద్ద పాపకి మరీ ఎక్కువ ఎక్కువ ఏం కాదు, ఒక జస్ట్ 500 to 1000 అట్లా తనకి ఒక మనం ఒకవేళ మనకు ఉండి చేతిలో డబ్బులుండి ఒక 10,000 ఉన్నాయి నా దగ్గర అనుకుంటే తనకి 4,000, దీనికి 6,000 అట్లా మ్యాక్సిమం అమౌంట్ ఈ 4-5 ఇయర్స్లో మేము ఎంత కవర్ చేయగలిగినంత వరకు పెద్ద అమ్మాయికి కొంచెం ఎక్కువ చేసి ఇంకా తర్వాత మిగిలిందంతా తిన అమౌంట్, పెద్ద అమ్మాయి అమౌంట్ కూడా మేము చిన్న అమ్మాయికి వేసుకోవచ్చు కాబట్టి తనకు అప్పుడు కవర్ అయిపోతుంది అనమాట. ఇలా చేస్తే ఏమవుతుంది అంటే మనం మామూలుగా చేయాల్సిన సేవింగ్స్ కంటే ఇంకా ఎక్కువ చేస్తాము, పిల్లలకి కొంచెం ఎక్కువ అమౌంట్ సేవ్ చేయగలుగుతాం అనమాట ఇద్దరున్న దగ్గర. మేబీ 1 ఇయర్ పెద్ద ఎక్కువ లేదు డిఫరెన్స్ అనుకుంటే ఎక్కువ ఎక్కువ ఏం కట్ చేయకండి. మనకు అక్కడ 1 ఇయర్లోనే మనం కవర్ చేయాలి కాబట్టి జస్ట్ 500 అట్లా ఎక్స్ట్రా. ఇప్పుడు 5,000లో ఇద్దరికి సేవ్ చేయాలనుకుంటే ఒకరికి 3,000, ఒకరికి 2,000 అలా సేవ్ చేయండి. ఎందుకంటే మనం ఎంత సేవ్ చేసినా ఒక 10 ఇయర్స్ అట్లా సేవ్ చేసుకున్నా కూడా అంతా కలిపి 1,00,000 రూపాయలు ఎక్కువ అయిపోతుంది అన్నమాట వేరే పిల్లలకి. ఇంకొకరికి ఇవి నెక్స్ట్ ఇయర్స్ ఉంటాయి కదా, నెక్స్ట్ ఇయర్లో మనకు ఎప్పుడైనా సరే ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం అమౌంట్ తక్కువే ఉంటుంది మనం సేవ్ చేయడము. రాను రాను మనం పెంచుకుంటామన్నమాట మన ఇన్కమ్ సోర్స్ని మనం కొంచెం తక్కువ చేసుకొని పిల్లలకి చేయాలి. ఎందుకంటే పిల్లలకి చదువులు పెరిగే కొద్దీ నీడ్స్ ఎక్కువైపోతాయి, మనకు అమౌంట్ ఎక్కువ కావాలి అని చెప్పేసి మనం మ్యాక్సిమం అమౌంట్ ఎక్కువ సేవ్ చేయడానికి ట్రై చేస్తాము. Year by year, year by year కొంచెం ఇంకా ఇప్పుడు ఒక ఇయర్లో 5,000 సేవ్ చేసుకునే వాళ్ళు నెక్స్ట్ ఇయర్ ఇంకొక 1000 రూపాయలైనా ఎక్కువ పెడదాము అన్న థాట్ వస్తుంది. కాబట్టి అలా చేసుకుంటే మ్యాక్సిమం అమౌంట్ అండి, ఎవరికి ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ కాకోకుండా పిల్లలు ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకి ఇద్దరికి మనకు తోచినంత మ్యాక్సిమం సేవ్ చేసుకోవచ్చు. నా ఈ ఐడియా అయితే మా హస్బెండ్ బాగుంది అని అన్నారు. మీకు ఒకవేళ నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉంది, బాగుంది, ఇలా సేవ్ చేసుకుంటే ఇంకా బెటర్గా సేవ్ చేసుకోవచ్చు అని మీకు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ స్కీమ్ కట్టే వాళ్ళు ఉంటారు కదా మీకు తెలిసిన దాంట్లో వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఇలాంటి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్స్ ఏమన్నా ఉంటే మీ ముందుకు తీసుకొని వస్తాను. ఈ వీడియో అయితే ఇంతేనండి. ప్లీజ్ అండి, ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, bye bye.